గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థధరువులలో నూట డెబ్భై ఎనిమిదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, ప్రొద్దున నిద్దుర మేల్కొని వద్దకి ఏ తెంచి గురుని వక్త్ర జనితమౌ ముద్దులు సుద్దులు మృక్కి వినుము ఏ ప్రొద్దిది బహుముద్దు సుమ్మి పుట్టినందులకు గురుచరణము పట్టినందులకు నిధామౌ భక్తి చే నివిట్లు చేసితే దిది తీరిచి బోధ తెరుగు చూపును నీవు పుట్టినందులకు గురుచరణము పట్టినందులకు అని చెప్తున్నాడు ఇక్కడ భాగవత కృష్ణ ప్రభు వర్యులు. ఎందుకంటే ఈ మానవ జన్మ ఎంతో ఉత్కృష్టమైనటువంటిది. ఈ మానవ జన్మ ఎత్తినందుకు ఫలమేమి అంటే మరుజన్మ రాకుండా చేసుకోవడమే ఈ గురుపాదము పట్టినందులకు. మరి మనము పుట్టినందులకు గురుపాదం ఎందుకు పట్టుకున్నాము మనం అంటే, ఆ గురువు గారి దగ్గర ఉన్నటువంటి ఏ మార్గం అయితే ఉన్నదో, గురువు చెప్పినటువంటి మార్గం ఏదైతే ఉన్నదో అది జనన మరణ భ్రాంతిరహితమైనటువంటి మార్గములో ప్రయాణం చేయడానికే మనము ఆ గురు మార్గములో మనము ప్రయాణిస్తున్నాము కదా, గురుపాదము పట్టుకున్నాము. ఎప్పుడైతే మనం గురుపాదము పట్టుకున్నామో మన పాత చేష్టలన్నీ మరి మరిచిపోవలే, మానేయవలే. మరి ఇతర ఆ మార్గం ఎలాంటిది, మనము ఇదివరకు గురుపాదం పట్టకపోయిన ఉన్నటువంటి ఆ మార్గం అంతా ఏం ఎలాంటి మార్గము అది అంటే అది భ్రాంతి మార్గము. ఆ భ్రాంతి మార్గములో మన తండ్రులు, మన తల్లి, మన కుటుంబం అంతా కూడా ప్రయాణం చేసినాము కదా. ఎప్పుడైతే మనము గురు మార్గము పట్టినామో, గురుపాదము పట్టినామో ఆ మార్గములో మన శక్తి కొలది మనము మన గురుమూర్తి ఇచ్చినటువంటి ఏ మంత్రమైతే ఉన్నదో, గురుపాదమైతే ఏదైతే పట్టినావో ఆ మార్గములో నీ కుటుంబం అంతా కూడా నడవాలి. అంటే అది ఎట్లా నడుస్తారు మరి అంటే నీ నడవడికని చూసి వాళ్ళందరూ కూడా గురుపాదము పడతారు. మళ్ళీ కుటుంబం అంతా గురు మార్గంలో నడిచినప్పుడు ఆ మార్గం ఏదైతే ఉన్నదో ఆకుని ఉండేటువంటి ఆ క్షేత్రమే అది పుణ్యక్షేత్రము. అందుకొరకే గురుడున్నటువంటి చోటే అది భద్రాచలము, కాశీ, గంగా అని చెప్పి మనకు చెప్పినారు కదా. ఆ విధముగా ఇక్కడ నీవు గురువుని ప్రా మరి పూజించవలే, ధ్యానించవలే నిత్యము అని చెప్తున్నాడు ఇక్కడ. అందుకొరకు ప్రొద్దున నిద్దుర మేల్కొని వద్దకి ఏ తెంచి గురుని వక్త్ర జనితమౌ ముద్దులు శుద్ధులు మృక్కి వినుము ఏ పొద్దిది బహు ముద్దు సుమి పుట్టినందులకు అని అంటున్నాడు. అంటే ప్రొద్దున అనేటువంటి మాట ఏదైతే ఉందో అది ఆ ప్రొద్దు అనేటువంటి మాట అది ప్రొద్దు పొడుస్తుంది అని అంటారు ఇక్కడ. అంటే ప్రొద్దున అంటే హృదయము, అంటే సూర్యాస్తం, సూర్యుడు ఉదయించేటువంటి సమయం అది ప్రొద్దు అన్నటువంటిది. ఆ ప్రొద్దు ప్రొద్దు పొడిచింది ఇంకా లేవలేదురా అని అప్పుడు పెద్దలు అనేటువంటి వాళ్ళు. పొద్దు పొడిచి ఎంతసేపు అవుతుంది ఇంకా నీవు లేవలేదు అని చెప్పి మనకు అప్పుడు గద్దరించేటువంటి వాళ్ళు, ఇంటిలో ఉన్నటువంటి పెద్ద వాళ్ళు, నానమ్మలు కానీ తాతమ్మలు కానీ తండ్రులు కానీ అప్పుడు అప్పుడు గద్దరించేటువంటి వాళ్ళు. పొద్దు పొడిచి ఎంతసేపు అయింది నీవు ఇంకా లేస్తలేవా అని చెప్పి గద్దరిస్తే ఆ భయానికి లేచేది అన్నట్టు. అంటే అట్లా విధముగా ఆ సమయము అప్పుడు ఎలా ఉంది అంటే ఆ సమయము మరి ఎప్పుడైతే నీవు గురుమూర్తిని చేరినావో, గురుపాదము పట్టినావో, నీవు ఎప్పుడు మేల్కోవాలి అంటే సూర్యుడు రాకపూర్వమే నీవు మేల్కొనవలే, సూర్యుని కన్నా ముందే నువ్వు మేల్కొని ఉండవాలి. బ్రహ్మముహూర్త కాలం అని చెప్పి మనకు నాలుగు గంటలు నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు ఐదు గంటల వరకు కూడా అది బ్రహ్మముహూర్త కాలం అని చెప్పినారు పెద్దలు. ఎందుకంటే ఆ సమయంలో పట్టిన అప్పుడు అందరూ కూడా పెద్దవాళ్ళు లేచేటువంటి వాళ్ళు. ఆ నాలుగు గంటల సమయంలో లేచి ఐదు గంటల వరకే అప్పుడు ఆ ఇల్లు వాకిళ్ళు ముగ్గుర్లు అవన్నీ కూడా వేసేటువంటి వాళ్ళు. మా అమ్మ మా తాతలు కూడా వాళ్ళు అప్పుడు మేము ఇంటిలో ఉన్నప్పుడు చదువుకున్నప్పుడు వాళ్ళు ఐదు గంటల వరకే నాలుగు గంటలకే లేచి ఐదు గంటల వరకే ఈ పనులన్నీ అయిపోయేది. కొబ్బెర ఆ ఒక పొయ్యి మీద వేస్తే ఐదు గంటల ఆరు నుండి అందరం స్నానాలు చేసి తయారయ్యేటువంటి వాళ్ళు. అంటే అప్పుడు సమయము అంతా మరి వాళ్ళు పాటించేటువంటి వాళ్ళు. ఇప్పుడు ఏమైపోయిందంటే కాలము దేశకాల పరిస్థితుల వలన అది వాళ్ళు ఎప్పుడు మేల్కొంటే అప్పుడే ఉదయము అని చెప్పే విధానంలో కూడా ఇప్పుడు మేల్కొంటున్నారు. కాబట్టి అది కాదు ఇప్పుడు. ఎందుకంటే రేడియోలు వేసుకుంటున్నారు, గానాలు పెట్టుకుంటున్నారు, ఏదో అలా సుప్రభాతాలు పెట్టుకుంటున్నారు. కానీ అవి వినుకుంటే అట్లనే పండుకుంటారు కానీ లేవరు. ఎందుకు అవి అంటే నీ మేలుకకే అవి ఉన్నాయి కాబట్టి నీ మేల్కొనవాలి అని చెప్తున్నాయి కాబట్టి మరి అవి ఒక దృఢ పద్ధతి లోపల ఉంటున్నారా? లేదు. కాబట్టి ఈ విధముగా ఇక్కడ గురుమూర్తిని చేరినటువంటి వారు ఎలా ఉండాలంటే, ప్రొద్దున నిద్దుర మేల్కొని వద్దకి ఏ తెంచి గురుని వక్త్ర జనితమౌ ముద్దులు మ్రొక్కి అంటున్నాడు. అంటే గురుమూర్తి వచ్చినప్పుడు ఆ గురుమూర్తి దగ్గర ప్రొద్దున్నే లేచి నాలుగున్నరకే, అందుకొరకు గురువుగారు ఎంత ఎప్పుడు వండుకున్నా ఎంత పొద్దున్నాక ప్రబోధ ఎంత సమయం వరకు చేసినా మళ్ళీ నాలుగున్నర వరకే లేచేటువంటి వారు అమలానందుల వారు. కాబట్టి అప్పుడు వచ్చినప్పుడు గురువుగారు వచ్చినప్పుడు మరి నాలుగు గంటలకే లేచి మరి గురువుగారి దగ్గరికి పోయి ఆ గురు నమస్కారం చేసి ఆ గురువుగారి దగ్గర కూర్చుని నాలుగు గంటలకే ప్రబోధ చేసేటువంటి మహానుభావుడు ఐదు గంటలకే. అంటే ఆత్మ నిర్ణయము ఆకాశ నిర్ణయము మొదలు నాలుగు గంటలకే నేను లేస్తున్నాను మీరు అందరు లేవాలని చెప్తే నా ముందే లేచి నాలుగు గంటలకు గురువుగారి పాదపద్మములకు నమస్కారం చేసి ముందు కూర్చొని వినేటువంటి వాళ్ళము. అయితే ఈ నమస్కారం అంటే ఇప్పుడు ఏమైపోయింది అంటే ఇట్లా ఒక చేత్తోనే పెడుతుంటారు. మరి గుళ్ళో దేవాలయాలకు పోతుంటారు కదా, ఆ దేవాలయాల్లో మొక్కుతారు పోతారు, ఎంబడి ఒక్క క్షణంలో కూడా కూడా మొక్కిపోతారు. అంటే మొక్కడం అంటే అదేనా? అంటే ఆ మొక్కడం అనేది మనం ఎప్పుడు నేర్చుకున్నాము అంటే గురువు గారి దగ్గరికి వచ్చినాక గురుపాదం పట్టినప్పుడు ఆ మొ మొక్కడం సాష్టాంగ దండ ప్రణామం ఎలా చేయాలనేటువంటిది నేర్చుకున్నాము. కాబట్టి గురువుగారి దగ్గర ఎలా మొక్కాలి మరి అని అంటే ఆ గురువుగారికి సాష్టాంగ దండ ప్రణామము చేయవాలి. మొక్కడం అంటే ఎలా అంటే సాష్టాంగ దండ ప్రణామము చేయవాలి. ఎలా అంటే మొదలు సాష్టాంగ పండుకొని ముక్కును తాకియవాలి, మూతిని తాకియవాలి, కండ్లను తాకియవాలి, చెంపలను తాకియవాలి, చెవులను తాకియవాలి, తర్వాత నుదిటిని తాకి తాకియవాలి, నీ తల సహస్రారాన్ని కూడా తాకియవాలి. ఎందుకు అంటే మనకు పంచపూజలో చెప్పినాడు కదా, లం పృథ్యాత్మనే గంధధర్మాతర ప్రకృతి ఆనందాత్మనే శ్రీ గురుదేవాయ నమః పృథ్యాత్మకం గంధం సమర్పయామి. ముక్కు అనేటువంటిది గంధము, జిహ్వ అనేటువంటిది రసము, మరి అది మరి ధూపముగా ఉన్నది, ఇక్కడ నైవేద్యముగా ఉన్నది జిహ్వ అనేటువంటిది, మరి ఇక్కడ నేత్రం అనేటువంటిది దీపముగా ఉన్నది, మరి ఇక్కడ ఆ చెవులు అనేటువంటివి ఆకాశ పుష్పముగా ఉన్నవి. కాబట్టి ఇక్కడ మరి ధూపము, దీపము, నైవేద్యము, గంధము, పుష్పము అంటే ఐదు రకముల లఘు పూజలు చేసుకోమని చెప్తుంది. కాబట్టి ఆ పద్ధతిలో మనం గురుమూర్తికి ఇవి తాకిచి నమస్కారం చేయవాలి. కాబట్టి మొక్కేటప్పుడే తెలిసిపోతుంది గురువు గారికి, నమస్కారం చేసేటప్పుడే ఇతడు భక్తుడా కాదా, ఆ భావాన్ని ఎరిగినాడా లేదా అనేది కూడా తెలిసిపోతుంది. కాబట్టి ఆ విధముగా గురు శుశ్రూష, అది స్థాన శుశ్రూష అనేటువంటి విధానములో శిష్యుడు ప్రవర్తించవలే. ప్రవర్తించి గురువు గారి దగ్గర ఆ యొక్క పాదపద్మములపై ముందు కూర్చొని ఎట్లా కూర్చోవాలి మరి అంటే గురుడు కూర్చున్నటువంటి స్థానములో గురు పాదముల దగ్గరనే కూర్చునవలే. పాద సేవకుడు కాబట్టి పాదముల యందే కూర్చుండవాలి. ఇప్పుడు ఏమైపోయింది, గురువు పక్క కుర్చీలో కూర్చుంటే శిష్యుడు పక్క కుర్చీలో కూర్చుంటారు. బోధ చెప్పేటప్పుడు గురువు బోధ చెప్తా అంటే శిష్యులు కూడా కుర్చీలో కూర్చుంటే బోధ వినేటువంటి కాలం వచ్చింది. ఆ విధంగా పద్ధతి మనకు నేర్పలే కదా గురువు గారు. ఎలా నేర్పినాడు అనంటే గురు పాద పద్మముల యందే ఉండే బోధ వినవలే. కాబట్టి ఆ పద్ధతి లోపట ఈ నమస్కారం చేసి మృక్కి ఈ బోధ వినవలే. వక్తజనితమవు శుద్ధులు వినవలే మృక్కి అంటే వక్తజనితము అనేటువంటి అతని నోటి నుండి వచ్చినటువంటి ఏ వాక్యాలైతే ఉందో, ఏ మాటలైతే ఉన్నావో ఆ మాటలే మంత్రములు. మంత్రములు అంటే ఉపదేశించినటువంటి మంత్రము, దాన్ని జపం చేయాలి, జపం చేయాలి, అనుష్ఠానం చేయాలి. మొదలు ఒక క్రమపద్ధతి చెప్పినాడు గురువుగారు. ఈ యొక్క జ్ఞానమునికి శక్తి వచ్చడానికి గురుమాల మంత్రాన్ని జపం చేసుకోవాలి. మరి నీవు ఈ భ్రాంతిని వదలటానికి ద్వాదశి షోడశి అనేటువంటి యొక్క భావాన్ని మనము ధ్యానం చేయాలి. ఎప్పుడు ఎట్లా ధ్యానం చేయాలి అంటే గురువు ఉన్నప్పుడు ఇవి మనము గురుముంగత తెలుసుకుంటున్నాం కదా, ఆ మాటలని, ఆ మంత్రము, మంత్రార్థము, మంత్ర యొక్క రహస్యము, మంత్రం యొక్క రాహిత్యం అనేటువంటి పద్ధతిని గురుముఖత వెరిగిన వెరిగి తెలుసుకున్నటువంటి మాటలన్నీ మాటి మాటికి మననము మననము చేసుకోవాలి. కాబట్టి అలాంటి మననము చేసుకోవడమే ఇక్కడ మరి ఇక్కడ జప ధ్యానము చేయడము. అంటే గురువు ఉన్నప్పుడు గురువు గారికి పాద పూజ చేస్తావు, ఇవన్నీ చేస్తావు. మరి గురువు లేనప్పుడు ఎలా చేసుకోవాలా నీవు అని అంటే ఇక్కడ ఆ గురువు లేని సమయం యందు నీవు లేచిన వెంటనే నీ మనసులో ఆ యొక్క ధ్యానమూలం గురోర్మూర్తిని అని చెప్తుంది కదా శ్లోకము. ఆ విధంగా ఇక్కడ ధ్యానమూలం గురోర్మూర్తిని అతని రూపాన్ని మనము మనసులో నిలుపుకోవాలి. ఎప్పుడైతే నీవు ఆ రూపాన్ని గురు రూపాన్ని నువ్వు మనసులో నిలుపుకున్నావో అప్పుడు ఆ ఒక రూపాన్ని నిలుచుకున్నప్పుడు అతని పాదములు నీకు దర్శింపబడతాయి. కాబట్టి ధ్యానమూలం గురోర్ ధ్యానమూలం ధ్యానమూలం గురోర్మూర్తిని పూజామూలం గురోర్పదం, అతని పాదములకే మన పూజ. కాబట్టి అతడు ఎప్పుడు అతని రూపాన్ని నీవు అంతఃకరణంలో నీవు నిలుపుకున్నావో అతని పాదములు మనకు దర్శింపబడుతున్నవి. కాబట్టి అతని పాదములను మనము నమస్కారపూర్వకంగా పూజ చేసుకొని నమస్కరించుకోవాలి. మరి మంత్రమూలం గురోర్వాక్యం, అతడు ఏది చెప్పినాడో, ఏ మాట చెప్తున్నాడో ఆ మాటనే మంత్రము. అంటే మంత్రం అంటే ఇక్కడ ఏంటిది అంటే గురు వక్త్రము నుండి ఏ మాటలైతే వస్తున్నాయో ఆ మాటలే మంత్రములు. కాబట్టి నిన్ను తరింపజేసేటువంటిది ఆ గురువాక్యమే మంత్రముగా చెప్పబడింది. కాబట్టి మంత్రమూలం గురోర్వాక్యం, ముక్తిమూలం గురోర్కృప, అతని మాటల వలననే ఆ బోధ వలననే నీకు ఈ యొక్క జన్మరాహిత్యం అనేటువంటి విధానము తెలియబడుతుంది. ఆ విధముగా నీవు మనస్సులో గురువు గారు లేనప్పుడు ఈ విధముగా నీవు ధ్యానం చేసుకోవాలి. కాబట్టి అలము ఆ విధముగా ధ్యానం చేసుకునేటువంటి శిష్యుడు మరి శుద్ధులు మృక్కి వినుము, ఏ ప్రొద్దు ఏ ప్రొద్దిది బహుముద్దు సుమ్మి పుట్టినందులకు వినుము ఏ ప్రొద్దు ఏ వినుము ఏ ప్రొద్దిది బహుముద్దు సుమ్మి అంటున్నాడు ఇక్కడ. ఏ ప్రొద్దిది బహుముద్దు సుమ్మి అంటే నువ్వు నాలుగు గంటలకే ధ్యానం చేసుకోవాలి. కొంతమంది అడుగుతారు, అయ్యా ఈ యొక్క గురుధ్యానం అనేటువంటిది ఎన్ని గంటలు వేసుకోవాలి? ఐదు గంటలు వేసుకోవాలన్నా, పొద్దున్నే చేసుకుంటే సరిపోతుంది కదా, మళ్ళీ మధ్యాహ్నం చేసుకున్న అవసరం లేదు కదా, సాయంత్రం మాకు పని ఉంటుందో తీరదో, సాయంత్రం కూడా చేసుకోరాదుగా, చేసుకోవద్దు కదా నాయన, పొద్దున చేసుకుంటే అయిపోతుంది కదా అంటారు. కాదు, ఇక్కడ నీవు ఏ ప్రొద్దిది బహుముద్దు సుమి, నీకు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడే ఆ మాటలను నీవు జ్ఞాపకం చేసుకోవడమే ధ్యానము, అతని రూపమును ధ్యానం స్మరించుకోవడమే ధ్యానము. కాబట్టి అతని మాటలు మననం చేసుకోవడమే అది గురువాక్యం యొక్క జపము. కాబట్టి ఎప్పుడు సమయం దొరికితే అప్పుడే నీవు మరి ధ్యానము చేసుకోవచ్చు, జపము చేసుకోవచ్చు, పూజించుకోవచ్చు అని ఇక్కడ మనకు చెప్తున్నాడు. మనం కూడా అదే పద్ధతిలో ఉండవలే. పుట్టినందులకు గురుచరణము పట్టినందులకు నిద్ధామౌ భక్తి చే నీవిట్లు చేసితే అంటున్నాడు ఇక్కడ. మరి ఆ విధముగా ఇక్కడ మనం పుట్టినందులకు ఆ గురుచరణము పట్టినందులకు మరి మన మార్గము, మన బాట, మన నడవడిక, మన ఆచరణ అన్నీ కూడా పాతయన్ని మాని ఇక్కడ ఈ గురు మార్గంలో ప్రయాణం చేయాలి కదా. ఆచరణ అట్లా ఉండాలి, నడవడిక అట్లా ఉండాలి. నీవు గురు భక్తి, గురు నిష్ఠ, గురుపరుడవై అందరికీ నిద్ధామౌ భక్తి చే నీవిట్లు చేసితే. నిద్ధామౌ భక్తి అంటున్నాడు ఇక్కడ. నిద్ధామౌ భక్తి అంటే ఏమి ఇక్కడ అంటే, నిద్ధామౌ భక్తి అని అంటే అనన్యమైన ఎడతెగని ప్రవ రూపకమైనటువంటి భక్తి చేత మరి చంచల్ చంచలత్వము లేనిదని, చంచలత్వము ఉండక అంటే, చంచలత్వము ఉండక అంటే దేని అందు కూడా చలనముగాక నిష్ఠతో ఉన్నటువంటి భక్తి, దృఢమైనటువంటి విశ్వాసము. దృఢమైనటువంటి విశ్వాసము ఎవరిపై ఉండాలి అంటే గురువుపై ఉండాలి, గురు మంత్రముపై ఉండాలి, గురు వాక్యంపై ఆ విశ్వాసం ఉన్నప్పుడే నీవు తరించగలుగుతావు. దీనికి మనకు గురువుగారు ఒక కథ కూడా చెప్పేది చిన్నది. ఏమనంటే, ఒక గురువుకు మలయాళ స్వామి అనేటువంటి ఒక గురువుకు ఎంతో మంది శిష్యులు ఉండేటువంటి వారట. ఆ శిష్యులకు బోధ చేసేటప్పుడు ఒక కూరగాయలు అమ్మేటువంటి వాడు వచ్చి చూసేవాడట. అచ్చిపోతూ ఉంటే అతనికి ఎప్పుడు కూడా గురువుగారిని కలుద్దామంటే సమయం దొరకలేదు. ఎప్పటికీ మంది నమస్కారం చేసేది, ప్రబోధలేనేది, ఆ ఒక సమయం దొరకనప్పుడు ఒకరోజు చూసినాడట. ఏమని అనంటే, అతడు ఒక దొడ్డికి పోయేటప్పుడే ఎవరు అతని వెంబడి లేరు కాబట్టి ఒక్కడు అప్పుడు మాత్రమే కనబడేదట. సూ అనుకున్నాడు అతని మనసులో, రేపు నేను ఈ కూరగాయలు పట్టుకుని చిక్కనే పండుకొని గురువుగారు ఆ సమయంలో వస్తాడు కదా, అతనికి నేను ఎదురుగా పండుకుంటే అప్పుడు నన్ను అతని కాలన్నా తాకుతుంది కదా, అప్పుడు నేను కాళ్ళు పట్టుకొని ఆ యొక్క గురువాక్యము గురుమంత్రాన్ని వినాలి అనేటువంటి వానికి బుద్ధి పుట్టిందట. బుద్ధి పుట్టి అక్కడనే పండుకొని ఆ గురువుగారు నాలుగు గంటలకు లేచే టైం లోపల అతడు ఆ యొక్క గురువు కా వచ్చేటువంటి సమయంలో ఆ దారి లోపల పడుకున్నాడు. పడుకోగానే చీకటి కదా, మసక మసక చీకటి, అది నాలుగు గంటలకు ఆ మసక మసక చీకటిలో అతని కాలు ఆ యొక్క పడుకున్నటువంటి కూరగాయల వాని పడిందట. పడంగానే అట్లా లేచి గురు పాదాలు పట్టుకున్నట. అయ్యా నాకు గురుమంత్రము చెప్పు అంటే ఎవరు నువ్వు అని అడిగితే ఆ చీకటి లోపట ఆయనకి ఏమి తెలియదు కదా అతనికి పాపము, కాబట్టి నువ్వు నాకు గురుమంత్రం చెప్పండి స్వామి అదని చెప్పి ఉపదేశం ఏంటని అని చెప్తే సరే అని చెప్పి అతనికి దొడ్డికి వస్తుంది. ఏం చెప్పాలి ఇతనికి అని అంటే నువ్వేం పని చేస్తావురా, ఎవరు నువ్వు అని అంటే నేను కూరగాయలు అమ్మేటో నేనే అని అన్నాడట. ఏమి లేదు పో కూరగాయ అన్నాడట. కూరగాయ ఏమి లేదు పో అని అన్నప్పుడు అతనికి అదే గురుపాదం పట్టినాడు కదా, అదే అక్కడ అంగ శుశ్రూష స్థాన శుశ్రూష అయిపోయింది. ఆ భావ శుశ్రూష భావ మంత్రం అనేటువంటిది ఏది ఇక్కడ కూరగాయ ఏం లేదు పో అన్నాడు కదా, దాన్నే పట్టుకున్నాడు అతడు. మరి అతని పాదాలు ఇడిచిపెడితే అతడు దొడ్డికి పోయినాడు, ఇతడు వెళ్ళిపోయినాడు. పోయి మరి అతడు అదే మంత్రముని ధ్యానం ఆ ఒక కూరగాయ ఏం లేదు అనేటువంటి దాన్ని మననం చేసుకుంటా నిష్ఠతో అంతఃకరణం లోపట అది నిమిడిపోయింది. అది శ్వాస ఉశ్వాసాలు కూడా దానినే జపం చేస్తున్నాయట. కొన్ని రోజుల తర్వాత అతడు ఆ యొక్క ఊరు నుండి కూరగాయలు తీసుకొని ఊర్లో నుంచి అమ్ముకునే పోయేవాడు కదా. వచ్చే సమయంలో ఒక నది ప్రవహిస్తుంటే ఆ కూరగాయ గబ్బ పట్టుకొని ఆ కూరగాయని కూరగాయ ఏం లేదు పో అని చెప్పి అతడు చెప్పినటువంటి మంత్రం ఏదైతే ఉన్నదో అది వాక్కు ద్వారా దాన్ని అనడంతోనే అది మరి దారి ఇచ్చిందట. ఆ గంపలో అతడు కూర్చుండి ఆ ఇక బయటకు వచ్చినాడు, కూరగాయలు అమ్ముకున్నాడు, మళ్ళీ పోయినాడు, మళ్ళీ తెల్లారి మళ్ళీ వస్తున్నాడు. అక్కడ ఈ యొక్క గురువు శిష్యులు పెద్ద పెద్ద శిష్యులు అందరూ కూడా చూస్తున్నారట. అరే ఏమి ఎంత విచిత్రం, ఇతడు గురువు ఎంత గొప్పవాడై కావచ్చు, ఇతని గురువు ఎంతటి సామర్థ్యుడైతే ఇతడు ఇలా దాటి వస్తున్నాడు అని చెప్పి అతన్ని అడిగినారట. ఎవరయ్యా స్వామి నీవు ఇంత నిష్టపరుడవై ఆ నది ప్రవాహంలో కూడా నీవు ఆ గంగమ్మని నీకు దారి ఇచ్చింది, మరి అంత మంత్రం జపం చేసినావు, ఎవరు నీవు అంటే నా గురుమంత్ర జపంతో నేను బయటికి వచ్చినానని చెప్తే ఎవరు నీ గురువు గారు అని చెప్తే ఈ మలయాళ స్వామి ఇక్కడనే కదా స్వామి అని ఉండేది, ఈ ఆశ్రమంలో ప్రబోధ చేస్తున్నాడు, ఒక రాత్రి నాకు ఉపదేశం ఇచ్చాడు అని చెప్తే ఓహో దాన్ని తీసుకొని అతన్ని మరి గురువు గారు ఇతనికి మనకు నాకు చెప్పినటువంటి మంత్రాన్ని ఇతనికి చెప్పినాడు. మరి ఇతడు మనం ఎన్నో సంవత్సరాల నుంచి జపము ధ్యానము గురు చేస్తున్నాము కదా, ఇవన్నీ చేస్తే కూడా మనకు ఆ సిద్ధి పొందలేదు, ఇతనికి మనకు చెప్పినటువంటి మంత్రం చెప్పినాడు అని చెప్పి గురువు గారిని పోయి అడిగినారు వారు. అయ్యా ఏమేమి ఇది, ఇదెంత విడ్డూరము, మేము ఇన్ని రోజులు మీకు గురుసేవ చేస్తున్నాం, మాకు చెప్పినటువంటి ఆ మంత్రం మాకు చెప్పింది మేము ధ్యానం చేసుకుంటున్నాం, మాకు ఆ సిద్ధి పొందలేదు, మరి ఇతనికి ఏం మంత్రం చెప్పినావంటే నేను ఎవరికి ఏం మంత్రం ఇవ్వలేదు అని చెప్తే అతన్ని తీసుకొస్తే నాయన ఏమిరా ఎప్పుడు నీకు మంత్రోపదేశం చేసినాను అని చెప్పినప్పుడు అతడు నాయన మీరు దగ్గర నేను మీ ఉపదేశం పొందాలని చెప్పి నేను కూరగాయలు అమ్ముకునేటోడిని, మీరు రాంగా మసక మసక చీకట్లో నేను పండుకున్నాను, మీ కాలు నా మీద పడింది, ఆ కాలు పట్టుకొని నేను ఒక అయ్యా ఉపదేశం అని చెప్పినాను, నువ్వు ఎవరు అంటే కూరగాయ అన్నాను, ఏం లేదు పో కూరగాయ అన్నావు, ఆ ఏం లేదు కూరగాయ అనేటువంటి దాన్ని నేను మా నా మనసు లోపల ధ్యానం చేసుకున్నాను స్వామి, అది మార్గం లోపల నన్ను ప్రయాణం చేపిస్తుంది అని చెప్పినాడట. అంటే అప్పుడు అతను అన్నాడట, చూడండి అతనికి ఎంత విశ్వాసం ఉంది, మరి ఆ గురువాక్యము నేను చెప్పినాను, ఏమని చెప్పినాను, మీకు చెప్పినటువంటి మంత్రం అతనికి ఏ మంత్రం చెప్పలేదు నేను, కాబట్టి ఆయనకు ఏం లేదు ఏం లేదు పో కూరగాయ అన్నందుకే వాడు ఆ యొక్క స్థితిని, ఆ గురు పాదంలో ఉన్నటువంటి యొక్క శక్తి, గురు వాక్యంలో ఉన్నటువంటి శక్తిని అంతఃకరణ నిలుపుకొని ధ్యానం చేసినాడు. మరి అలాంటి వాడు ఈ యొక్క నది తీరాన్ని దాటి వచ్చినాడు కదా అని చెప్పి అతన్ని వాళ్ళు ఇంకా మీకు ఆ నిష్ట ఎందుకు లేదు అని చెప్పి కోప్పడినాడట గురువు గారు. అలాంటి నిర్ధామ భక్తిచే, ఇలాంటి ఆ గురు మంత్రము, గురు ఉపదేశం పొందినటువంటి మంత్రము, మంత్రార్థము ఆ అంతఃకరణలో ఎప్పుడు నిరంతరము ధ్యానం చేసేటువంటి వాడే గురుభక్తుడు. కాబట్టి అలాంటి వారే ఈ జనన మరణములు అనేటువంటి ప్రవాహం అనేటువంటి దానిని భ్రాంతి నుండి తొలుగుతారు అని చెప్పి ఇక్కడ మన కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడు ఇంకా అనంటే, నిర్ధామవు భక్తి చేయి నీవిట్లు చేసితే దిద్ది తీరిచి బోధ తెరుపు చూపు, నీవు పుట్టినందులకు గురుచరణము పట్టినందులకు అని అంటున్నాడు. కాబట్టి దిద్ది తిరిచి బోధ అంటున్నాడు ఇక్కడ. దిద్ది తిరిచి బోధ అని అంటే నీవు ఏ వాత మార్గం అయితే ఉన్నదో ఆ మార్గాన్ని విడిచి గురు మార్గములో ప్రయాణం చేయడము. అంటే గురువు చెప్పినటువంటి ఏ బోధ అయితే ఉందో గురువుని కానీ గురు బోధను కానీ గురు చరణము కానీ నీ అంతఃకరణములు ఎప్పుడైతే అవి నీ అంతఃకరణములో అధిష్ఠించబడ్డాయో, అవి నిలుపబడ్డాయో, నిరంతరము దాన్ని నువ్వు ధ్యానం చేస్తున్నావో, పూజిస్తున్నావో, దేనిని ధ్యానం చేస్తున్నావు? ఆ గురు మాటలను నీవు మననం చేసుకోవాలి. ఎట్లా వినాలి? చెవులు పెద్దవి చేసి కనులు చిన్నవి చేసి వినవాలి వినేటప్పుడు. అందుకొరకు విననేర్చి చెప్ విననేర్చు విననేర్పు మొదలు కావాలి. ఆ విననేర్చి చెప్పనేర్చిన మనుషులకి దీనిలోని మర్మం తెలుసును అన్నాడు కదా. ఆ విననేర్పు అనేటువంటిది గురుముఖత నీవు విననేర్పు అనేటువంటిది కూర్చున్నప్పుడు ఆ గురు మంత్రం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది నిన్ను దిద్ది తిరిచి బోధ తెరుపు. ఆ గురుమూర్తి ఏం చేస్తాడంటే నీవు నడిచినటువంటి ఇతర పాత బాట ఏదైతే ఉన్నదో ఆ బాట నుంచి నిన్ను దిద్ది ఆ మా బాటకు పోకుండా మాన్పి ఈ యొక్క అచల మార్గం అనేటువంటి దీనిలో రాచబాటలో నిన్ను ప్రయాణింపజేస్తాడు గురుమూర్తి. కాబట్టి నీకు జనన మరణములు అనేటువంటి భ్రాంతి మార్గంలో కాకుండా జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి అచల మార్గములో అశరీర పద్ధతిగా నిన్ను తీర్చిదిద్ది ఈ మార్గములో నిన్ను ప్రయాణింపజేస్తాడు సద్గురుమూర్తి. కాబట్టి ఆ విధముగా ఎలా ఉండాలి మరి మనము పుట్టినందులకు, గురుచరణము పట్టినందులకు మన మార్పు, మన మార్గము, మన ప్రయాణము మనమంతా కూడా ఆ గురుపదిష్ట మార్గములోనే ప్రయాణం చేయవలే. ఇలాంటి ప్రయాణం చేసి జనన మరణ భ్రాంతి రహిత స్థితిని పొందాలి అని చెప్పి మనకు గురువు గారు కృష్ణ ప్రభువుల వారి కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.